ఈరోజే మొదటి కార్తీక సోమవారం రాత్రి 12 గంటలలోపు శివుని ఫోటో వెనుక ఈ ఆకుని పెట్టండి చాలు, కటిక పేదవాడు కూడా తెల్లవారేసరికే కోటేశ్వరుడిగా మారతాడు. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే మనకి చాలా అంటే చాలా పవిత్రమైన మాసంగా మన హిందువులు భావిస్తారు. అంతేకాకుండా ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. ఈ యొక్క నెల రోజులు ఉపవాసం చేయలేని వారు కనీసం సోమవారమైనా కానీ ఉదయాన్నే తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసి ఈశ్వరునికి దీపాన్ని వెలిగించి రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత ఆ యొక్క ఉపవాసాన్ని ముగించుకొని ఆహారాన్ని సేకరిస్తారు. కాబట్టి ఈ రోజున వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ, చేసే స్నానానికి కానీ, మాట్లాడే మాటకి కానీ, పఠించే మంత్రానికి కానీ, అంటే చేసే దానానికి కానీ 1000 రెట్ల ప్రతిఫలం అనేది దక్కడంతో పాటు కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది అని చెప్పి మన యొక్క పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ రోజున మీరు రాత్రి 12 గంటల లోపు చక్కగా స్నానం చేసి శివుని ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, మీరు ఎన్నో పూజలు చేసిన పుణ్య ప్రతిఫలంతో పాటుగా మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కానీ, నాగదోషాలైనా, సర్పదోషాలైనా, జాతక దోషాలైనా, గ్రహ దోషాలైనా, ఒకవేళ మీరు ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్నా కానీ, ఎటువంటి సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నా అవన్నీ కూడా తీరిపోయి కటిక పేదవాడు కూడా తెల్లవారేసరికే కోటేశ్వరులుగా మారడం అయితే ఖాయం. ఇంతకు ఆ ఆకు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్తో పాటు హైప్ అని వస్తుంది, హైప్ ఇచ్చి పాయింట్స్ కూడా యాడ్ చేయండి. ఈ రోజే మనకి మొట్టమొదటి కార్తీక సోమవారం. ఈరోజు మీరు చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తలారా కూడా స్నానం చేయండి. దానికంటే ముందు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఈ వీడియో వచ్చేసరికి మీకు ఈ కార్యక్రమాలన్నీ కూడా అయిపోతాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల అనంతరం ఏం చేయాలి అనేది నేను చెప్తాను. ఈ రోజున ఉదయం పూజ చేయలేని వారు, ఒకవేళ పూజ చేసిన వారైనా కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కూడా పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఉదయం మీరు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని ఉంటారు కాబట్టి సాయంత్రం ఇక చక్కగా ఇల్లంతా కూడా ఊడ్చుకోండి. ఊడ్చుకున్న తర్వాత నీట్గా మీరు స్నానం చేసేసేయండి. స్నానం చేసిన తర్వాత ఈ రోజున ఎట్టి పరిస్థితులలో కూడా ఉదయం కానీ సాయంత్రం స్నానం తర్వాత కానీ నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఈ యొక్క స్నానం చేసే నీటిలో మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం ఒక మూత వేసుకోండి. మనకి పూజా స్టోర్స్లో గంగాజలం అమ్ముతారు. ఒకవేళ మీరు గంగాజలం అనేది దొరకని పక్షంలో ఈ రోజున మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకులు కానీ లేదంటే మారేడు ఆకును కానీ వేసుకుని స్నానం చేస్తే కనుక నదీ స్నానం చేసినంత పుణ్య ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. ఆ రెండు కూడా మీకు దగ్గరలో లేకపోయినట్లయితే కనీసం స్నానం చేసేటప్పుడు గంగా, యమున, సరస్వతి, కావేరి, కృష్ణ ఇలా నదీ దేవతల పేర్లు తలుచుకొని వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది మీపై ఉండాలి అని చెప్పి మీరు నమస్కరించుకొని స్నానం చేసినా కూడా మీరు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ముఖ్యంగా ఈ రోజున చక్కగా ఇంట్లో బయట మొత్తం కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి. బయట వాకిలి కూడా చక్కగా ఊడ్చుకొని సంధ్యా ముగ్గును వేసుకునే ప్రయత్నం చేయండి. ఉదయం ఎటు అయిపోతుంది వీడియో వచ్చేసరికి, కాబట్టి సంధ్యా సమయంలో కూడా సన్న ముగ్గు అంటారు కదా, అలా సన్న ముగ్గు వేసుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క వాకిలి కూడా మంచిగా, అంటే వాకిలి అంటే గడప ముందు భాగంలో కూడా చక్కగా రంగవల్లికను పెట్టుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వాకిలికి మామిడి తోరణాలు అనేవి కట్టుకోండి. ఇక దేవుని మందిరంలో మీరు ఉదయం పెట్టిన పుష్పాలు ఉంటే సరే, ఒకవేళ ఉదయం పెట్టని పక్షంలో సాయంత్రమే సంధ్యా సమయంలో పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఉదయం గుడికి వెళ్ళొచ్చి సంధ్యా సమయంలో పూజ చేసుకునేవారు కూడా ఉంటారు. వారేం చేస్తారు అంటే కనుక చక్కగా మీ దగ్గర పరమేశ్వరునికి ఇష్టమైన తెలుపు రంగు పూలు, నందివర్ధనం కానీ, పారిజాతం కానీ, తెల్ల జిల్లేడు పూలు కానీ, ఉమ్మెత్త పూలు కానీ, ఇలా అంటే సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, మందారాకు కానీ, ఇలా మీకు ఇష్టమైన పూలు, మీకు నచ్చిన పూలున్నా కూడా చేసుకోవచ్చు. అవే లేకపోయినా కానీ చక్కగా పూలతోటి అలంకరించుకున్న తర్వాత మంచిగా మీకు నచ్చిన నైవేద్యాన్ని సమర్పించుకోండి. మేమేమి చేయలేదు అనుకుంటే ఇంత బెల్లం ముక్కైనా కానీ నైవేద్యంగా సమర్పించుకోండి. దానికంటే ముందు చక్కగా మీరు ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున మీరు ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకున్నా కానీ, దేవాలయంలో వెలిగించిన, ఇంటి దగ్గర వెలిగించిన చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ రోజున తులసి మొక్క దగ్గర కూడా పూజ విశేషంగా చేసుకుంటే ఆ యొక్క శివకేశవుల అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. చక్కగా మీరు తులసమ్మ దగ్గర అంతా కూడా శుభ్రం చేసుకొని తులసమ్మ కుండీ చుట్టూతా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక రాగి చెంబు తీసుకొని ఆ యొక్క రాగి చెంబుతో చెంబుడు నీళ్లు తులసమ్మకు పోసి చక్కగా తులసి ఆకులకి కూడా పసుపు కుంకుమతోటి అలంకరించుకొని మంచిగా నైవేద్యాన్ని సమర్పించి తరువాత తులసి మొక్క దగ్గర కూడా మీరు దీపారాధన చేసుకోవడం వల్ల ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక సోమవారం రోజు రావి ఆకు మీద మారేడు దీపాన్ని వెలిగించుకోవడం, స్వామి ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకోవడం అనేది చాలా చాలా విశేషమైనదనమాట. మన యొక్క పురాణ శాస్త్రం ప్రకారం మన యొక్క జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు అంటే, ఎవరైతే కార్తీక మాసంలో ఉమ్మెత్త కాయతోటి అంటే ఆ కాయను చక్కగా తొడెం దగ్గర కోసి లోపల గుజ్జు గింజ అంతా కూడా తీసివేసి అందులో ఆవు నేతిని పోసి చక్కగా 2 ఒత్తులు కలిపివేసి ఈ యొక్క రావి ఆకు మీద ఆ ఉమ్మెత్తకాయను పెట్టి ఆ ఉమ్మెత్తకాయకు కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజించుకొని ఆ యొక్క ఉమ్మెత్తకాయ దీపాన్ని ఈశాన్యం మూలలో పెట్టి వెలిగించడం వల్ల శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మన యొక్క జ్యోతిష్య శాస్త్రం కూడా చెప్తుందన్నమాట. కాబట్టి కుదిరినట్లయితే ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటల నుంచి 12 గంటల లోపు కుదిరిన వాళ్ళందరూ కూడా ఉమ్మెత్త దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రత్యేకించి గొడవలు పూర్తిగా సమసిపోతాయండి. పిల్లలు కూడా చక్కగా చెప్పిన మాట విని చదువులో ముందడుగులో ఉంటారు. అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో ఎటువంటి చికాకులు ఇబ్బందులు అనేవి ఉండకుండా మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఈ యొక్క కార్తీక మాసం రోజు ప్రత్యేకించి ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఉదయాన్నే స్నానం చేసి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఈరోజు మీరు కాయలు అంటే ఫ్రూట్స్, పండ్లు, ఇంకా వచ్చేసి పాలు, ఇంకా వచ్చేసేసి మేము ఉండలేము అని అనుకునేవారు లైట్గా అల్పాహారం కూడా తీసుకోవచ్చు. అలా కాకుండా మేము ఉపవాసం ఉన్నాము, మాకు ఆకలేస్తుంది, కడుపు ఆకలి తపన తపనగా అనిపిస్తుంది, తినాలి అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి ఉపవాసం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులలో కూడా అనుకోకూడదు. అప్పుడు మీకు ఈశ్వరుని మీద ధ్యాస కంటే కూడా ఆకలి మీద ధ్యాస ఉంటుంది. కాబట్టి అలా ఉండలేని పక్షంలో మీరు కడుపు నిండా కూడా చక్కగా తినేసేసి ఈశ్వరుణ్ణి పూజించుకుంటే ముఖ్య పుణ్య ఫలితం అనేది దక్కుతుందే తప్ప ఉపవాసం అన్న పేరుతోటి ఉపవాసం ఉన్నాము, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనుకుంటే మాత్రం మీకు పుణ్య ప్రతిఫలం అనేది దక్కదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజున ప్రత్యేకించి ఉసిరి దీపాన్ని వెలిగించుకోవడం కూడా చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఎన్నో రకాలైన కర్మలను దూరం చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు శివుని ఫోటో వెనకాల పెట్టాల్సిన ఆకు ఏంటి అంటే కనుక మారేడు ఆకు. అవునండి, మనకి మారేడు ఆకు అంటేనే సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క స్వరూపం. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆకు. ఈ ఆకు మీద మీరు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా ఆకును తెచ్చుకున్న తర్వాత నీట్గా నీటితోటి కడిగి ఒక ఆకు మీద మనకి మూడు రకాలు అంటే మూడు ఆకులు ఉంటాయి కదండి ఒక కాడకి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక ఆకు మీద ఓంకారం గుర్తు వేసుకోండి. ఈ ఓంకారం గుర్తు కూడా మీరు గంధంతో వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తరువాత కుంకుమతోటి అలంకరించుకోవాలి. ఇటుపక్క ఉన్న రెండవ ఆకు మీద స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ యొక్క స్వస్తిక్ గుర్తు కూడా గంధంతో వేసుకోవాలి. తరువాత త్రిశూలం గుర్తును వేసుకోండి. ఈ యొక్క త్రిశూలం గుర్తును కూడా గంధంతోనే వేసుకోవాలి. ఈ విధంగా గంధంతో వేసుకున్న తరువాత కుంకుమ బొట్లతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకొని ఈ ఆకును మీరు కుడి చేత్తో పట్టుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఏ సమస్యలైతే ఉన్నాయో, ఏ సమస్యల నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారో, మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఏవి తగ్గితే మీరు ఆరోగ్యంగా ఉంటారో, మీకు ఆర్థికంగా ఏ సమస్యలు ఉన్నాయో, డబ్బు మీకు ఎన్ని రకాలుగా రావాలో, వృత్తిలో మీకు అభివృద్ధి జరగాలి అని చెప్పి, అన్ని రకాలుగా కలిసి రావాలి అని చెప్పి, ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఉండాలి అని చెప్పి, ఇలా అన్ని రకాలుగా నమస్కరించుకొని సంకల్పించుకొని ఈ ఆకుని మీరేం చేస్తారు అంటే శివుని ఫోటో వెనకమాల పెట్టేసేయండి. ఇది మీరు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా కానీ పెట్టొచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకొని సంకల్పించుకొని పెట్టాలి. తరువాత ఇది మీరు బుధవారం రోజు ఈ ఆకును తీసివేసి నీటిలో పడవేయాలి. మంగళవారం తీయకూడదు, గుర్తుంచుకోండి. బుధవారం రోజు మాత్రమే తీయాలి. బుధవారం రోజు తీసిన తర్వాత ఈ ఆకుని ఏదైనా స్వచ్ఛమైన పారే నీటిలో పడవేయాలి. మురుగు కాలువలో పడవేయటం, అందరూ తొక్కే దగ్గర పడవేయటం అలా మాత్రం చేయకండి. నీటిలో పారవేయాలి. ఎందుకంటే సాక్షాత్తు మనకి ఈశ్వరుని స్వరూపం బిల్వదళం అంటే, మారేడు ఆకంటే. అందులో దాని మీద మనం ఓంకారం, స్వస్తిక్, త్రిశూలాన్ని వేశాము. అవి చాలా చాలా శక్తివంతమైన గుర్తులు. కాబట్టి మీరు ఎలా పడితే అలా దాన్ని పడవేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఈ చిన్న పని చేసుకుంటే చాలు, తెల్లవారేసరికేనే మీ ఇంట్లో ఒక పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మీ మనసు తేలికగా ఉంటుంది. మీకున్న ఆరోగ్యం ఇంకాస్త ఇంప్రూవ్మెంట్ జరిగి సహకరిస్తుంది. మీకున్నటువంటి కోరికలు అనేవి ఒక్కొక్కటి తీరడం అనేది మొదలు పెడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకోండి సాయంత్రం 12 గంటల లోపు. అర్థమైంది కదండి? మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఈశ్వరుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.